ఉండకూడదా?
ఏ ఉండకూడదా?
ఆ, అంటే ఏ ఉండకూడదా?
అంటే ఏ ఉండకూడదా?
అనగానే ఆ పుల్లలు అరే ఏం జరిగిందో చెప్పి చావు బే అని అప్పుడు అంటాను నేను. మూడో మూడో నెంబర్, ఫస్ట్ నెంబర్.
First number.
Second second number మళ్ళీ కిందికి వస్తుంది.
అవి ఎట్లా తీస్తారేమో.
ఇప్పుడు నువ్వు పూర్తిగా సీన్ కంప్లీట్ చేయలేదనుకో, రేపు మళ్ళీ ఇదే పరిస్థితి నీకు.
నెంబరు
కత్తరిస్తాను.
అట్లా వెళ్ళటమే. మళ్ళీ మళ్ళీ దానికి మళ్ళీ మళ్ళీ మేకప్ రేపు వేయటం కుదరదు.
నాకు ఏండే పడుకుంటాను.
మరి ఇక్కడే పడుకో నువ్వు. నువ్వేం చేస్తున్నావు తెలీదు, అట్లాగే ఉండాలి.
అక్కడే కొంచెం మహేష్ కూడా వద్దు, ఒక్క నైటే కదా.
జాగ్రత్త.
నా తోటి
ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు సీన్ కంప్లీట్ కాకపోవచ్చు ఏమో.
సరే ఓకే ఉంటా నీకోసం ఎనీ నైట్.
అది మనం ఫస్ట్ సీన్ లోనే ఉన్నాం, ఫస్ట్ పేజ్ లో ఉన్నాం తెలుసా?
మళ్ళీ రేపు అంత చేయడానికి ఏంటండి?
మళ్ళీ
నేను డైలాగ్ చెప్తాడు.
క్లోజ్ అంట.
ఉండకూడదు అంటే
నా వెనక అంతా
క్లోజ్ అని ఇక్కడ ఉండాలి
అంటే లేచిపోయింది అనుకున్నా.
జరిగినది అమరం గిమరం ఇవన్నీ జరిగినవి.
ఇటురా, ఇటు.
దాని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
ఇక్కడే ఉండాల్సింది.
నువ్వు కనబడదు.
నా ఫ్లేమ్లో
ఏ ఉండకూడదా?
అన్న ఇటు
అరే ఏం జరిగిందో చెప్పి చావు బే అని అప్పుడు అంటాను నేను.
జెండా ఎత్తేసి సార్ ఎప్పుడు చెప్పాలి? జెండా ఎత్తేసింది
ఎత్తేసినా ఎత్తేస్తుందన్నా.
నువ్వే కాపాడాలన్నా, ఇలా నన్ను నా లవర్ చూస్తే జెండా
అంటే నీకు లవర్ కూడా ఉందా?
అంటే నాకు ఉండకూడదా?
ఎత్తేసి ఎత్తేస్తుంది.
నన్ను దూరం
అంటే నాకు ఉండకూడదా?
అంటే ఆ?
ఎక్కడ ఎక్కడ క్లోజ్లా?
అంటే నాకు ఉండకూడదా?
క్లోజ్ తర్వాత చేద్దాం.
అంటే నాకు లవర్ ఉండకూడదా?
క్లోజ్
మీరు మీరు డైలాగ్ చెప్పండి.
అంటే నాకు లవర్ ఉండకూడదా?
రిమోట్ నాకు రెడీ.
అడే
అంటే నువ్వు అయినా ఏడుచు చెప్పు. అంటే నాకు లవర్ ఉండకూడదా అనగా నేను వేసుకుంటా.
యాక్షన్.
అంటే
అరే ఏం జరిగిందో చెప్పి చావు బే అని. నువ్వు ఉన్నావా? ఫ్లాష్ బ్యాక్ అని స్టార్ట్ చేస్తారు అనమాట. ఫ్లాష్ బ్యాక్ గుర్తుందా?
గుర్తుందా?
Flash back
Flash back.
Ready, rolling, action.
Ready.
మీదే. హలో, ఈ నవ్వుతున్నావు నా కొంచెం కొంచెం
అదే కదా, అట్లా మాది కదా.
మీరు తన ఫీల్డ్లో చూస్తుంది, వింటున్నట్టు చూస్తుంది.
ఆశ్చర్యంగా చూడు.
క్లోజులు నాన్న ఇవి చూసుకోండి.
ఏది నన్ను మొన్న ఎట్లా
అన్ని క్లోజులు అయిపోతున్నాయి చూసుకోండి జాగ్రత్త.
రెడీ, నవ్వద్దు. రోలింగ్, యాక్షన్.
ఇందాక ఎలా ఉన్నావు అలాగే ఉండు. డైలాగ్ చూసుకో, డైలాగ్ చెప్పు ఒకసారి. నీదే
అన్నా నన్ను
అర్థం కాలేదు డైలాగ్.
నన్ను నువ్వే కాపాడాలన్నా.
అన్నా నన్ను నువ్వే కాపాడాలన్నా.
అన్న పుల్లలు ఎగురుతున్నాయి అక్కడ.
ఇలా చూస్తే
ఆ పుల్లలు పోతున్నాయి అన్న, జాగ్రత్త.
పోతున్నాయి పోతున్నాయి అక్కడ.
మురకాయలు పోతున్నాయి అక్కడ.
ఏం చేస్తున్నావు?
ఏంది రాకి భయ్ మాట?
డైలాగులు జాగ్రత్త రానా, అది క్లోజులు జాగ్రత్త రమణ.
అరే ఒకసారి సర్పంచ్ అనుకుని నవ్వుతే అందరికీ నవ్వు వస్తుంది.
మనం ఏదో చుట్టేసినట్టు చేయకు, చూస్తుంది జస్ట్ కదా.
ధరణి ధరణి నవ్వండి, చూడండి నీకు నవ్వు వస్తాయి.
అరే సైలెంట్ సైలెంట్ సైలెంట్.
ధరణి
రెడీ చెప్పు, డైలాగ్ చెప్పు. అన్నా
అన్నా నువ్వే కాపాడాలన్నా.
నన్ను
అన్నా నన్ను నువ్వే కాపాడాలన్నా. ఇలా చూస్తే నా లవరు జెండెత్తేసి ఎత్తేస్తుందన్నా.
నీకు లవర్ ఉందా?
ఆ? నాకు లవర్ ఉండకూడదా?
నువ్వు జర్కులు ఇవ్వ, నువ్వు మర్చిపోతున్నావు.
నవ్వద్దు మేడం, ఆశ్చర్యంగా చూడాలి. ఏం
ఏ నాకు లవర్ కూడా ఉండకూడదా?
ఆశ్చర్యంగా ఉండాలన్నమాట.
రెడీ.